ఫ్రైకి తీసుకుపోదాం వరు, ఫ్రైకి తీసుకుపోదాం. అది చేప అవి వస్తాయి కానీ మనం ఎప్పుడు తినలేదు కదా. అమ్మ తాత ఉన్నారు కదా, వాళ్ళ ముంగట మనం ఎక్స్పెరిమెంట్లు ఎందుకు చేసుడు, నార్మల్గా తీసుకుపోయి తిందామని అవి తీసుకున్నాను అన్నట్టు.
పడతాయా దాన్ని? ఇది బాగా వేగింది, అది ఏగలే.
ఫ్రై చేస్తారు ఏమన్నా దానిలో?
ఏమో నేను చెయ్యను, నువ్వే. నాకు అసలే రాదు. మొన్న చేస్తేనే బాగలేదు.
ఈ ఫ్రై చేపలు అవేమో కర్రీ అన్నమాట.
కర్రీ చేప, చేపల కూర సండే స్పెషల్ అయితే మనం
వరుణ్ తేజ్ యూకి అడుగుతాడు కదా ఫ్రై చేపలు ఫ్రై చేపలు అని.
వాని కోసమే తెచ్చినట్టున్నాను.
ఏమంటారా వరుణ్ తేజ్?
అదొకటి ఉండే చేప, దానికి ఒకటే పెద్ద ముళ్ళు.
అదేం చేపరా?
పాప్లెట్ లెక్క ఉంది ఒకటి, అది పెద్ద ముళ్ళు ఒకటే ముళ్ళు ఉంటుంది, మంచి ఫ్రైకి బాగుంటుంది అని చెప్పాను కానీ ఆల్రెడీ కొట్టేసింది అప్పటి వరకు. అది మన పెద్దగా ఉంటుంది చెప్తాట లెక్కనే, కర్రీ చేపల లెక్కనే ఉంటుంది కానీ జర ఎలుపు ఉంటుంది, కడుపు జర పెద్దగా ఉంటుంది అనమాట ఈడికాడికి. అది తీసుకుందాం అనుకున్నా,
మంచిది. ఇవన్నీ ఎవరు ఉన్నాయన్న?
బాగా అవుతానే ఫ్రైకి.
అవుతుంది మరి. రేపు ఉంటే మీరు తింటారు కదా మండే రోజు.
మనిషి కూడా అయితే కదా పిల్లలకు.
కొత్తిమీర దంచుతారా? కదా, ఏ ఫికర్ ఉండదు ఇక.
ఓ
కొత్తిమీర ఎంత బాగుంది. మొన్న మనం రామ్నగర్లో తెచ్చిన కొత్తిమీర, రామ్నగరేనా అదేంటిది?
ఏమంతే ఊరుకోతుంది
ఫోర్ డేస్ అయి ఫోర్ డేస్ అయినా కూడా ఖరాబ్ కాలేదు.
ఊరుకోతుంది, కమ్మ వాసన వస్తుందమ్మా.
ఈడైతే ఆ రోజు డే తెస్తే నెక్స్ట్ డే ఖరాబ్ అయిపోతుంది సార్. ఆయన ఊర్లోకి తెచ్చినట్టు అమ్ముతున్నట్టున్నాడు ఆడ.
శంషాబాద్ నుంచి అని చెప్పన్నాడు కదా.
శంషాబాద్ నుంచి తక్కువ రేటే ఇచ్చిండు.
చేప బిర్యానీ ఉంటుందమ్మా?
ఉంటుంది.
బిర్యానీ అనొత్తా అత్త నీకు?
ఫిష్
చేపలా?
ఆహా, మామూలు చికెన్ బిర్యానీ ఇట్లా.
ఆహా ఉంటుంది.
అట్టి బిర్యానీ వండుతా కానీ చికెన్ బిర్యానీ
మరి నువ్వు ఎన్నడూ అండలేవేందమ్మా?
వట్టి బిర్యానీ కాదు, బగారన్నం అంటున్నా.
బగారా కాదు,
బగారా గది ఎత్తా కానీ అది ఇబ్బంది అయితే ఎప్పుడు
బిర్యానీ మస్తు వండుతారు అందరు.
కానీ మన మమ్మీ అంటది, మన మమ్మీకి అంటరాదు.
మాకు కొనుకొచ్చుకొని తినుడు తప్ప మాకు అసలు ఇంట్లో అండు లేదు. ఒకసారి అన్నమ్మా ఖరాబ్ అయితే ఖరాబ్ అయ్యి మనమే తింటున్నాం మందికి పెడతాం అని చెప్పి అంటే అండలే.
మరి నేర్చుకునేది ఉండే మరి
నేర్చుకునేది ఒకసారి చూస్తే మా వండుతుంది కానీ
అండచ్చు ఏముంది, ఫోన్లో కొడితే మస్తు అండచ్చు. ఇంక వీళ్ళకి ఏమేయాలి? ఇంత రూస్తారు, పెంట పెంట వేసి పెడతాను, మళ్ళీ నీట్గానే ఉన్నది తిని పెడతలేడు.
ఇడిదే మంచిగా ఉందో లేదో చూస్తాను.
పెద్ద ఊరు
కడకచ్చుకోపో,
పెద్ద ఊరు
ఎర్రగున్నాయి వంద రూపాయల కిలో ఉంటాయటమ్మా. కడి కడియనైతే కడి, ఖరాబ్ అయితే ఎట్లయినా వారసుడే. ఇప్పుడు ఇప్పుడైనా వారసుడైనా తర్వాత అయినా వారసుడైనా.
అప్పుడేమో కానీ వాళ్ళు ఇప్పుడు ఇరవై రూపాయలు ఇచ్చినా వేస్ట్.
వేస్టే
నెక్స్ట్
ఎంత మోసం చేసి ఇస్తారో వాళ్ళకి కానీ వేస్ట్.
ముంచుతారు, ఇంకేంది
ఎవరు తినరు వాస్తవం తెలిసిన వాళ్ళు అయితే. ఇప్పుడు
తినరు.
తినరు.
ఒక వర్షం పడ్డదంటే ఆల్రెడీ పురుగులు చేరుతాయి దానిలో.
అది అలా లేనట్టు అనిపిస్తుంది కానీ అలా ఉంటాయి ఆల్రెడీ.
ఒక ప్లేట్ ఉంది అది కత్తి తాతయ్య కట్ చేసుకొని తినురు. అది ఖరాబ్ అయిన ఉట్టిగా సంచులు ఎందుకు మంచిగా ఉంటేనో తినురు, లేకపోతే దాంట్లో వారేయరు. అది
అంతే.
అడికి వెళ్ళి తీసుకో.
ఇది.
ఆ సంచికి సంచి పట్టుకొని కొయ్యరు మామ, ఖరాబ్ అయితే వారేయరు. ఏముంది ఇక దాంట్లో ఎందుకు దాంట్లో ఎందుకు దీనికి ఏం రుత్తాను బాబా?
ఏం లే, ఉప్పు కారం పసుపు అల్లం ఎల్లిగడ్డ మసాలా పొడి కొద్దిగా నూరు
కారం పాసు పెట్టలేదు, కారం పెట్టలేదు, ఉప్పు గిట్లా
పీసు ఆడనే ఉంది అమ్మ నీకు.
ఎలా అదేనా
ఆ పెద్ద గంజి తీయాలి మళ్ళీ మెస్లది నీకు ఆగు, నువ్వు అందుకోరాదు, నేను అందుకుంటా. ఆ గంజి జరుపు, ఇగో ఈ పీట వేసుకొని
కదా ఇంకా మెసలే
ఆహా ఉడకదు, తొక్కు తొక్కు అవుతుంది, ఫ్రీగా నడవు.
ఎందుకంటే అయిపోయింది. నాలుగు ముక్కలు వేసుకుని తిని రావద్దా?
ఎందుకు ఆ ముక్కలు తినకుంటుంది మరి? అవి నువ్వు చేపల కూర వండితే కమ్మగా ఉంటుంది. అవి గంత పెద్ద గంజ అవ్వదన్న
మరి ఇందులో ఉంటుంది, చిన్నగా ఉంటుంది కదా,
అలానే మంచిగా మెసులుతుందని.
మెసలుతాయి మరి
అంటే తలకే మంచిగా
మేము వండితే అస్సలు మంచిగా ఉంటలేదవ్వా.
వెనక వెనకకైతే మొత్తం పడుతుంది.
మంచిగా ఉంటుంది.
నువ్వు వండితేనే కమ్మగా ఉంటుందవ్వా. మరి ఏమున్నదో ఏమో నీ చేతులలో అయితే. మేమైతే ఎన్ని తెచ్చి అండు అవి అస్సలే కమ్మగా ఉండదు.
తలకే మొత్తం రాని
అంటే చేతుల మహిమ అన్నట్టు
చేపలు
కదవా. ఇంకా అవి కొన్ని ఫ్రై చేద్దాం వేసి. అయిపోయింది అవి. పసుపు
అక్కడ ఉన్నది అన్నట్టు పోనీ
ఇటు అత్త
అంతే కాదు,
అయిపోయిందా?
కొంచెం అయిపోయి సూపర్, నువ్వు జరుగు. సూపర్ అంటే సూపర్గా ఉంది.
పోకముందుకే సూపర్ కదా, ఏం కావాలి?
అవునా? ఏ గల్లేందుకు అన్నం తింటారు కదా.
ఏ ఏ
ఏంది ముక్కలు అనుకుంటున్నావా? సూప్ ఉంటుంది చేపల కూరకు. ముక్కలు ఒకటొకటి తింటా అనుకుంటున్నావు.
ఫ్రై చేపలు చేపలు కనిపిస్తలేవు, అడుక్కుపోయినాయి.
చేపలు లోపల దాచుకున్నాయి. సూపర్ ఉన్నది చేపలు. మేము ఇప్పుడే జస్ట్ నవ్వు తిన్నాం, నువ్వు వచ్చిర్రు.